Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. ఫిబ్రవరి 3 శనివారం దినఫలాన్ని పరిశీలిస్తే అష్టమి తిథి సాయంకాలం 5:20 వరకు ఉంది. తర్వాత నవమి తిథి వచ్చింది. నక్షత్రం విశాఖ నక్షత్రం ఉంది. శనివారం విశాఖ నక్షత్రంతో కలిసి వస్తే శుద్ధి యోగం ఉంటుంది. ఈ శుద్ధి యోగం కార్యసిద్ధిని కలిగింపజేస్తుంది. అంటే 12 రాశుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా శుద్ధి యోగం వల్ల ఆ ప్రయాణాలు విజయవంతం అవుతాయి. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే శనివారానికి అధిపతి అయినటువంటి శని కుంభరాశిలో సొంత ఇంట్లో బలంగా ఉన్నాడు. కాబట్టి 12 రాశుల వాళ్ళు కష్టపడి పనిచేస్తే కష్టానికి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే విశాఖ నక్షత్రానికి అధిపతి అయిన గురువు మేషంలో కుజుడింట్లో మిత్రక్షేత్రంలో ఉన్నాడు. కాబట్టి వివాహ ప్రయత్నాలు 12 రాశుల వాళ్ళకు అనుకూలిస్తాయి. పెళ్లికి సంబంధించిన చర్చల్లో ప్రయోజనం కనిపిస్తుంది. సాంఘిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాల ద్వారా కీర్తి ప్రతిష్టలు పొందటానికి 12 రాశుల వాళ్ళకి బలం బాగుంది. అలాగే ఆదాయ మార్గాలు పెంచుకోవటానికి చేసే ప్రయత్నాలకు కూడా గురువు మిత్రక్షేత్ర స్థితి చక్కగా అనుకూలిస్తుంది. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి ద్వాదశ రాశుల వాళ్ళు కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. విశాఖ నక్షత్రం ఉంది కాబట్టి వ్యవసాయానికి సంబంధించిన ముఖ్యమైన పనులు ప్రారంభించుకోవచ్చు. అగ్రికల్చర్ రిలేటెడ్ ఏది స్టార్ట్ చేసుకోవాలన్నా విశాఖ నక్షత్రం ఉంది కాబట్టి చక్కగా చేసుకోవచ్చు. అలాగే భూగర్భ నిధుల గురించి తెలుసుకోవటానికి చేసే ప్రయత్నాలకు విశాఖ నక్షత్రం అనుకూలిస్తుంది. కొంతమంది నిధి నిక్షేపాల గురించి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వాటికి సంబంధించిన వ్యవహారాలన్నిటికీ విశాఖ నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే పెయింటింగ్ కోర్సులు నేర్చుకోవటానికి కూడా విశాఖ నక్షత్రం అనుకూలిస్తుంది. వ్యాపారంలో ముఖ్యమైన ట్రాన్సాక్షన్స్ చేయటానికి అనుకూలం. అలాగే కోర్టు పరంగా ముఖ్యమైన వ్యవహారాలు నిర్వహించడానికి విశాఖ నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే లాయర్లను కలుసుకోవటానికి, ప్లీడర్లను కలుసుకోవటానికి, వాళ్ళతో ముఖ్యమైన చర్చలు చేయటానికి ఈ నక్షత్రం అనుకూలిస్తుంది. ఒక్కొక్కసారి చెడు చేసైనా సరే మంచి కోసం విజయం సాధించాల్సి వస్తుంది. అలా చెడు చేసైనా మంచి కోసం విజయం సాధించే ప్రయత్నాలన్నిటికీ విశాఖ నక్షత్ర బలం అనుకూలిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా దగ్గరి వాళ్ళతోనే విరోధాలు ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి.
మీ బంధువులతో లేదా మీ మిత్రులతో విరోధాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. జాగ్రత్తగా మాట్లాడే ప్రయత్నం చేయండి. ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించి జాగ్రత్తగా ఖర్చు చేసుకోండి. కొన్ని వ్యవహారాల్లో మనోవిచారం ఉంటుంది. ఆ మనోవిచారాన్ని అధిగమించే ప్రయత్నం చేయాలి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు కుటుంబ పరంగా సౌఖ్యం ఏర్పడుతుంది. కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే మధురమైనటువంటి వాక్కులు మాట్లాడటం ద్వారా ఇతరులను ఆకట్టుకుంటూ ఉంటారు. మీ వాక్చాతుర్యంతో మీకు కావలసిన పనులన్నీ సులభంగా పూర్తి చేసుకోగలుగుతారు. కుటుంబంలో ప్రశాంతకరమైనటువంటి వాతావరణం చోటు చేసుకోవటం వల్ల ఉల్లాసంగా ఉత్సాహంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా సంతానపరమైనటువంటి వ్యవహారాల్లో చక్కటి అనుకూలత ఏర్పడుతుంది. సంతానం జీవితంలో మంచి పురోభివృద్ధిని సాధించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. సంతానపరంగా మీకు కీర్తి ప్రతిష్టలు వచ్చే సూచనలు కూడా ఉన్నాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు సోదరులతో మైత్రి ఏర్పడుతుంది. సోదరులతో ఉన్న విభేదాలన్నీ సమసిపోతాయి. అలాగే సోదరుల యొక్క సహాయ సహకారాల వల్ల ముఖ్యమైన పనులన్నీ పూర్తి చేసుకోగలుగుతారు. మృష్టాన్న భోజన ప్రాప్తి యోగం ఉంది. బ్రహ్మాండమైన విందు భోజనం చేసేటటువంటి సూచనలు ఈరోజు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే అధిక ధనలాభం కూడా కనిపిస్తుంది. మీరు ఊహించిన దానికంటే కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ఎక్కువగా ధనలాభం కలిగేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ప్రతి పనిలో కూడా చిన్న చిన్న విఘ్నాలు ఏర్పడుతూ ఉంటాయి. ఆ విఘ్నాలు అధిగమించే ప్రయత్నం చేయటం మంచిది. విఘ్నాలను మనోధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో అధిగమించినట్లయితే అంతిమంగా విజయప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఉత్సాహం అనేటటువంటిది కొన్ని వ్యవహారాల్లో తగ్గిపోతూ ఉంటుంది. తగ్గిపోయిన ఉత్సాహాన్ని పెంపొందింపజేసుకునే ప్రయత్నం చేసినట్లయితే సింహరాశి వాళ్ళు అన్ని విధాలుగా అనుకూల ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో కూడా విజయం లభించే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో కార్యసిద్ధి ఏర్పడుతుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్య ప్రాప్తి ఏర్పడుతుంది. ప్రతి పనిలో కూడా అనుకూల ఫలితాలు పొందే సూచనలు కన్యారాశి వాళ్ళకి కనిపిస్తున్నాయి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా పితృదేవతల పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. పితృదేవతల అనుగ్రహం వల్ల ముఖ్యమైనటువంటి కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే పితృదేవతల అనుగ్రహం వల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మంచి పురోభివృద్ధిని సాధించేటటువంటి యోగం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే పితృదేవతల అనుగ్రహం వల్ల కొత్తగా ప్రారంభించిన కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. పితృదేవతల అనుగ్రహం వల్ల తులారాశి వాళ్ళకి ఈరోజు పట్టిందల్లా బంగారంలా ఉంటుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. తదుపరి వృశ్చిక రాశి.
వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా సంతానపరమైనటువంటి వ్యవహారాల్లో అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. మీ పిల్లలు విద్యారంగంలో విశేషమైనటువంటి ప్రావీణ్యతను ప్రదర్శిస్తారు. విద్యారంగంలో కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విజయం సాధించడానికి చేసే ప్రయత్నాలు మీ పిల్లలకి చాలా చక్కగా అనుకూలిస్తాయి. అంటే సంతానపరమైన విద్యా సంబంధమైన వ్యవహారాలలో వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు చక్కటి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా శారీరకంగా అన్ని రకాలైన సమస్యలు తొలగిపోతాయి. శారీరక సౌఖ్యం ఏర్పడుతుంది, ఆరోగ్యం సిద్ధిస్తుంది. కొద్దిగా ప్రయత్నిస్తేనే అన్ని కార్యక్రమాల్లో కూడా విజయప్రాప్తిని అందిపుచ్చుకోగలుగుతారు, కార్యజయం ఉంటుంది. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు కొత్త కొత్త సంస్థలు ప్రారంభించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. సాంఘిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే ఏదైనా ట్రస్ట్ లాంటివి ఏర్పాటు చేయడానికి కూడా ఈరోజు అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే ఒక కొత్త సంస్థను ప్రారంభించడానికి చేసే అన్ని ప్రయత్నాలు మకర రాశి వాళ్ళకి ఈరోజు చాలా చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు మొండి బాకీలు వసూలు చేసుకోవటానికి చేసే ప్రయత్నాలు చాలా చక్కగా అనుకూలిస్తాయి. ఏదో ఒక విధంగా మీకు రావలసినటువంటి ధనం అధిక మొత్తంలో చేతికొచ్చేటటువంటి సూచనలు ఉన్నాయి. అనేక మార్గాల్లో ఆదాయం కూడా పెరుగుతుంది. ధనపరంగా మంచి ప్రయోజనాలు అందిపుచ్చుకుంటారు. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు విద్యారంగంలో అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులు మంచి ర్యాంకులు తెచ్చుకోవటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ సాధించడానికి చేసే ప్రయత్నాలు కూడా చక్కటి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తాయి. మృష్టాన్న భోజన ప్రాప్తి యోగం ఉంది. బ్రహ్మాండమైనటువంటి విందు భోజనం చేసే అవకాశం మీనరాశి వాళ్ళకి ఈరోజు కనిపిస్తుంది. 12 రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే శనివారం కాబట్టి శని దోషాలు తొలగిపోయి వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో రాణించడానికి హం హనుమతే నమః అనే మంత్రాన్ని 11 సార్లు చదువుకోవటం, ఓం హరిమర్కట మర్కటాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు చదువుకోవటం ద్వారా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. హం హనుమతే నమః, ఓం హరిమర్కట మర్కటాయ నమః ఈ రెండు మంత్రాలు చదువుకొని వెళితే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. అనుకున్న పనులు అనుకున్నట్లు ఆటంకాలు లేకుండా దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే శనివారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో శనిహోర ఉంటుంది. ఈ శనిహోర ఉన్న సమయంలో ఇనుము, స్టీలు సామాన్ల వ్యాపారాలు, మినుముల వ్యాపారం ప్రారంభించడానికి అనుకూలం. అలాగే ఇటుక వ్యాపారము, కలప వ్యాపారము, యంత్ర పరికరాలకు, యంత్ర సామాగ్రికి సంబంధించిన వ్యాపారాలు ప్రారంభించుకోవటానికి అనుకూలం. అలాగే పాత ఇనుము వ్యాపారాలు ప్రారంభించడానికి మంచిది. చేపల వ్యాపారము, నూనెల వ్యాపారము ఇలాంటివి ప్రారంభించుకోవటానికి, తారు వ్యాపారం ప్రారంభించడానికి శనిహోర అనుకూలిస్తుంది. అలాగే భూములకు సంబంధించిన వ్యవహారాలు, భూములు కొనటం, అమ్మటం ఇలాంటివి శనిహోరలో చేసుకోవచ్చు. అలాగే సేవకా వృత్తిలోకి ప్రవేశించటానికి, ఎవరి దగ్గరైనా పనివాళ్ళుగా చేరటానికి లేదా మీ దగ్గర పనివాళ్ళని నియమించుకోవటానికి కూడా శనిహోర అనుకూలిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు నిర్వహించుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.